రాయలసీమలో బలం పెంచుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న బీజేపీ నేతల మధ్య కోల్డ్ వార్ కొనసాగుతోందా? ఎమ్మెల్యేలు, మాజీ ప్రజాప్రతినిధుల మధ్య వైరం నెలకొందా? పార్టీలో ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా వ్యవహరిస్తున్నారా? సీమ బీజేపీలో నెలకొని ఉన్న విభేదాలు ఏంటి? పాత నేతలు ఎందుకు సైలెంట్ అయ్యారు? దక్షిణ భారత్పై ఫోకస్ పెట్టిన బీజేపీకి సీమ వ్యవహారం తలపోటుగా మారనుందా?
ఏపీ ప్రభుత్వ భాగస్వామి బీజేపీ భవిష్యత్ రాజకీయాలకు పక్కా స్కెచ్ వేస్తోంది. రాష్ట్రంలో బలపడాలని కమలనాథులు ఆశిస్తున్నారు. ప్రధాన పార్టీలైన తెలుగుదేశం, వైసీపీకి ధీటుగా ఎదగాలి అనుకున్న బీజేపీ కొన్నేళ్లుగా రాయలసీమలో పట్టు పెంచుకునేందుకు అనేక కార్యక్రమాలు చేపట్టారు. గత ప్రభుత్వంలో ప్రాజెక్టుల నిర్మాణం, నిర్వహణపై పోరుబాట సాగించారు. పలు జిల్లాల్లో నూతన కార్యాలయాలను నిర్మించారు. రాయలసీమకు ఆనుకుని ఉన్న కర్ణాటక, తెలంగాణలో పార్టీ బలంగా ఉండటంతో రాయలసీమలోనూ ఆ స్థాయిలో పార్టీని పటిష్టం చేయాలని బీజేపీ పెద్దలు భావించారు. ఆ దిశగా అనేక ప్రయత్నాలు సైతం సాగించారు. సార్వత్రిక ఎన్నికల తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముందు నుంచి పార్టీలో కొనసాగిన నేతలు, పార్టీ సీనియర్లు కొంతకాలంగా సైలెంట్ అయ్యారట. ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న సత్యకుమార్ మంత్రిగా ప్రభుత్వంలోనూ పార్టీలోనూ కీలకంగా వ్యవహరిస్తున్నారు. దాదాపు సీమ బీజేపీలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నారాయన. గత ఎన్నికల్లో రాయలసీమలోని ధర్మవరం నుంచి సత్యకుమార్, జమ్మలమడుగు నుంచి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి, ఆదోని నుంచి పార్థసారథి, బద్వేల్ నుంచి రోషన్నలు బీజేపీ తరపున పోటీలో ఉన్నారు. రాజంపేట లోక్సభ స్థానం నుంచి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, తిరుపతి నుంచి మాజీ ఎమ్మెల్యే వరప్రసాద్ కమలం గుర్తుపై పోటీ చేశారు. బద్వేల్లో రోషన్నతో పాటు రెండు పార్లమెంట్ స్థానాల్లోనూ బీజేపీ అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. రాయలసీమలో బీజేపీ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు విజయం సాధించారు. ఆదోనిలో పార్థసారథి, ధర్మవరంలో సత్యకుమార్, జమ్మలమడుగులో మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి కమలం గుర్తుపై ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడంతో కేబినెట్లో కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా సత్యకుమార్కు అవకాశం దక్కింది. బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఏకైక మంత్రిగా ఆయన ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే మంత్రి పదవి వస్తుందని మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి ఆశించారు. చంద్రబాబు, లోకేష్తో ఆయనకు ఉన్న అనుబంధంతో ఆయనకు అమాత్య పదవి వరిస్తుందని ఆశించారు. పార్టీలో సీనియర్ నేత, మాజీ మంత్రి కావడంతో అవకాశం వస్తుందని భావించినా నిరాశ ఎదురైంది. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు దాటినా సీమ బీజేపీ నేతల మధ్య కోల్డ్ వార్ మాత్రం నానాటికి పెరుగుతూనే ఉందట. మంత్రి హోదాలో సత్యకుమార్ ఇటీవల ప్రొద్దుటూరు, కడపలో పర్యటించినా ఆ పార్టీ కీలక నేతలు హాజరు కాకపోవడంపై పలు రకాలుగా చర్చ కొనసాగుతోంది. ఎన్నికల ముందు వరకు అన్ని తానై వ్యవహరించిన ఆ పార్టీ రాష్ట్ర మాజీ ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి కొంతకాలంగా కనుమరుగయ్యారట. ఏదో ఒక విషయంపై నిత్యం వార్తల్లో నిలుస్తూ వస్తున్న విష్ణువర్ధన్ రెడ్డి సైలెంట్ కావటం వెనుక పార్టీలో నెలకొన్న విభేదాలే కారణమని చెప్తున్నారు. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, బీజేపీ నేత గోనుగుంట్ల సూర్యనారాయణ సైతం గత ఎన్నికల్లో టికెట్టు ఆశించారు. ఆఖరి నిమిషంలో పార్టీ సత్యకుమార్కి ధర్మవరం టికెట్ కేటాయించడంతో సూర్యనారాయణకు నిరాశే మిగిలింది. దీంతో ఆయన సైతం ఎన్నికల తర్వాత సైలెంట్ అయ్యారట. పార్టీకి అన్నీ తానై వ్యవహరిస్తున్న సత్యకుమార్ సీమలో పార్టీ సీనియర్లు, బీజేపీ ముఖ్య నేతలను కలుపుకొని పోవడం లేదన్న విమర్శలొస్తున్నాయి. ఇటీవల నియమించిన నామినేటెడ్ పదవుల్లోనూ ప్రాధాన్యం లేదని పార్టీ నేతలు ఆందోళనలో ఉన్నారట. ఎన్నికల్లో ఓడిపోయిన కిరణ్ కుమార్ రెడ్డి, వరప్రసాద్, రోషన్న వంటి నేతలతో పాటు మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ వంటి సీనియర్లు సైతం సైలెంట్ అయ్యారట. విధి నిర్వహణలో మంత్రి సత్యకుమార్ బిజీగా ఉండటంతో కలిసేందుకు సమయం కేటాయించడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. పార్టీలో ఫాలోయింగ్ ఉన్న సత్యకుమార్ తన అనుచరులతో పాటు కొత్త వారికి ప్రాధాన్యమిస్తున్నారని ఓ వర్గం ప్రచారం చేస్తోంది. సీమలో నెలకొన్న కోల్డ్ వార్కి బీజేపీ అధిష్టానం స్వస్తి పలకాలని చూస్తోందట. అందులో భాగంగానే మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డికి కీలక బాధ్యతలు అప్పగించనుందట. ఆయన పదవి చేపట్టాక ముఖ్య నేతలు, గతంలో క్రియాశీలకంగా వ్యవహరించిన వారు యాక్టివ్ అవుతారు అన్న చర్చ జరుగుతోంది. చూడాలి, భవిష్యత్తులో సీమ బీజేపీ నేతలంతా ఏకతాటిపైకి వచ్చి పార్టీ బలోపేతానికి ఏ మేరకు కృషి చేస్తారో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో.